Hi to all. Actually ఈ వీడియోలో నేను చిన్నపిల్లలకి వుడ్ వర్డ్స్ ఇవ్వచ్చా లేదా అనే విషయం మీద మాట్లాడుతున్నానండి. ఎందుకంటే చాలామందికి అపోహ ఉంది ఏంటంటే గ్రైప్ వాటర్ వల్ల చాలా లాభాలు ఉన్నాయని. యాక్చువల్లీ నష్టాలు కూడా ఉంటాయి. ఒక్కసారి ఇక్కడ చూడండి, గ్రైప్ వాటర్ అంటే ఏంటి అంటే అసలు it is a non prescriptional product. అంటే ప్రిస్క్రిప్షన్ అంటే ఏంటి మీకు ఐడియా ఉండే ఉంటుంది కదా. ప్రిస్క్రిప్షన్ అంటే డాక్టర్ రికమెండ్ చేసేది. నాన్ ప్రిస్క్రిప్షన్ అంటే డాక్టర్ రికమెండ్ చేయట్లేదు. ఒక డాక్టర్ రికమెండ్ చేయట్లేదు, బట్ అది మనం బేబీస్కి వాడుతున్నాం అంటే ఒకసారి దాన్ని వాడే ముందు మనం ఆలోచించుకుంటే బెటర్ అనిపిస్తుంది. అండ్ ఇది దీంట్లో యూస్ చేసే ఇంగ్రీడియంట్స్ కూడా దాని వెనకమాల ఉంటే, బాటిల్ వెనకమాల ఒకసారి మీరు అబ్జర్వ్ చేయొచ్చు. అండ్ నేను సింపుల్గా చెప్తాను, ఆల్కహాల్ ఒకటి ఉంటుంది, షుగర్ ఒకటి ఉంటుంది, సోడియం బైకార్బోనేట్ అంటే అది ఒకటి ఉంటుంది, అండ్ జింజర్ ఎక్స్ట్రాక్ట్ ఏదో చెప్పారు. సో వాటికి సంబంధించి కొన్ని ఉంటాయన్నమాట. అసలు ఇది ఎందుకు వాడుతున్నారు అంటే వెంటనే వచ్చే ఆన్సర్ ఏంటంటే, అంటే ఎందుకు అనేది మీరు కామెంట్స్లో చేయండి, మీకు ఏదైనా ఇంకా ఏదైనా రీజన్ ఏదైనా ఉంటే. నాకు తెలిసినంత మటుకు మాత్రం ఎందుకు వాడతారంటే బేబీస్కి గ్యాస్ వస్తుంది, ఆ గ్యాస్ నుంచి ఆ గ్యాస్ బేబీస్కి ఇబ్బందికరంగా ఉంటుంది, దాని నుంచి బేబీస్కి రిలీఫ్ ఇవ్వడం కోసం వాడతారు అని చెప్పి. యాక్చువల్లీ ఇక్కడ నేను యాడ్ చేశాను చూడండి కింద పార్ట్లో, gripe water is also not a laxative. In other words, if your baby is constipated, నిజంగా అది మీ బేబీ కనుక గ్యాస్తో ఇబ్బంది పడుతుంటే, సఫర్ అవుతుంది, it will not help them poop. అర్థమవుతుందా? అసలు ఇది హెల్ప్ చేయదట, దానికి వర్క్ చేయదు, వర్క్ అవ్వదు. అండ్ అసలు ఇంకా పైన ఉంది చూడండి, gripe water is different from gas drops. అసలు నిజంగా గ్యాస్కి కొన్ని మనం యూజ్ చేస్తూ ఉంటాం చూసారా, ఈనో అలాంటి వాటికన్నా డిఫరెంట్ అంట ఇది. అండ్ ఇది న్యాచురల్ రెమెడీ అన్నారు, బట్ అసలు ఇది గ్రైప్ వాటర్ ఏంటి అనేది నేను ఇందాక చెప్పాను. అండ్ ఆ గ్రైప్ వాటర్ ఏజ్ లిమిట్ ఎలా ఉంటుంది, వన్ మంత్ లోపు ఉండే బేబీస్కి అసలు ఇవ్వకూడదట. వన్ మంత్ లోపు కాకుండా వన్ మంత్ దాటితే half teaspoon, one to six months లోపు ఉంటే one teaspoon, and six months పైన ఉంటే టూ టీ స్పూన్స్ ఇవ్వచ్చంట. అండ్ ఇంకా daily I mean one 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 డేలో అంటే ట్వంటీ ఫోర్ అవర్స్లో ఎన్ని డోసేజెస్ ఇవ్వాలి కూడా నేను చెప్తాను చూడండి. వన్ డేలో సిక్స్ డోసెస్ కన్నా ఎక్కువ ఇవ్వకూడదట. అంటే ఇస్తే ఏమవుతుందంటే కొంచెం ఇబ్బంది పడవచ్చు, సిక్స్ డోసెస్ కన్నా ఇవ్వకూడదు. గ్రైప్ వాటర్ is for అంటే బేబీస్ కదా, is it safe? నిజంగా ఇక్కడ నేను యాడ్ చేస్తున్నాను చూడండి, ఇది వచ్చేసి అలర్జీస్ వచ్చే రిస్క్ చాలా ఉంది బేబీస్కి. చిన్న పిల్లలు వాళ్ళు చెప్పలేరు, అప్పుడే పుట్టిన పిల్లలకి మనం పట్టించేస్తుంటాం, ఏదో మనకి బేబీస్కి హెల్ప్ అవుతుందని మనం పట్టిస్తున్నాం, బట్ అది సేఫా కాదా అనేది మనం ఆలోచించుకోవాలండి. ఇదివరకటి రోజుల్లో లేవు. అండ్ మీరు చెప్తున్నారు బాగానే ఉంది, గ్రైప్ వాటర్ పట్టి చూద్దాం అంటున్నారు, బట్ మాకు డౌట్ వస్తుంది కదా బేబీస్కి గ్యాస్ వచ్చిందని, అప్పుడు మేము దాని బదులు మేమేం చేయాలి అని అనుకుంటే కనుక, బేబీస్కి మీ మీరు బ్రెస్ట్ ఫీడ్ ఇచ్చిన తర్వాత చక్కగా భుజానికి వేసుకొని మీ షోల్డర్ మీద వేసుకొని చక్కగా వాళ్ళకి నిమురుతూ ఉంటే వాళ్ళ వీప్ మీద అది వాళ్ళు తింటారు. అదే ఇంకా గ్యాస్ రిలీఫ్ అనమాట. మీరు గ్యాస్ అనుకుంటారు కానీ వాళ్ళు ఏం తింటారండి అసలు గ్యాస్ రావడానికి, గ్యాస్ ఫామ్ అవడానికి? వాళ్ళు తాగేదే breast milk. Breast milk is nothing but blood. Ladies తినే ఆ ఫుడ్ అరిగిపోయి వచ్చే బ్లడ్, ఆ బ్లడ్డే బ్రెస్ట్ మిల్క్ అవుతుంది. ఇంకా దాంట్లో అరగడానికి ఏముంటుంది, అరగకపోవడానికి ఏముంటుంది? ఇదంతా కూడా నా ఓన్ కాదండి, నేను మా పాపకి గ్రైప్ వాటర్.